ఈరోజు కొన్ని నెలలుగా నరేంద్ర మోడీ సర్కార్ చేస్తున్నటువంటి హత్యలకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమం అనేటటువంటిది చేపట్టడం జరుగుతుంది. ఈరోజు దేశ ప్రజలంతా కూడా ఆలోచించాలి, నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి హత్యలన్నీ కూడా ఎవరి కోసం అనేటటువంటిది ఆలోచించాలి. అది ఆలోచించలేకపోతే రేపు ఏ వ్యక్తులనైనా ఆదాని అంబానీల కోసం మిలిటరీని, పోలీసులను పెట్టి హత్యలు చేయించేటటువంటి పరిస్థితి దేశంలో వస్తుంది. చీకటి ఎజెండా అనేటటువంటిది ఒకటి నరేంద్ర మోడీకి, ఇప్పుడు ఉన్నటువంటి అమిత్ షాకు ఒక ఎజెండా అనేటటువంటిది ఉంటుంది. ఈ ఆపరేషన్ కగార్ అనేది నిజంగా వాళ్ళని చంపడం వల్ల దేశం బాగుపడుతుందా అని చెప్తే దేశంలో అవినీతి పెరిగిపోతుంది, విచ్చలవిడివైనటువంటి రౌడీ షీటర్లు పెరిగిపోతారు, మమ్మల్ని ఎదిరించే వాళ్ళు లేడనేటటువంటి సమాజం ఈరోజు దేశంలో ఏర్పడుతుంది. నిజానికి నక్సలైట్లు ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు, ఎక్కడ పోయారు నక్సలైట్లు అని చెప్పి. ఈరోజు నక్సలైట్లు లేకపోవడం వల్ల ఈ దేశంలో అవినీతి పెరిగిపోయింది, అధికారులు విచ్చలవిడిగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. మేము ఆ విధానాలకు, నక్సలైట్లు గన్లు పట్టుకునేటటువంటి విధానానికి వ్యతిరేకమైన వాళ్ళు ఈ దేశ పౌరులు. ఆ దేశ పౌరులు ఈరోజు మేము ఏం చెప్తున్నారు, వాళ్ళు మేము శాంతి చర్చలకు సిద్ధమని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఎందుకు సిద్ధం లేదు? ఈ నక్సలైట్లు చనిపోతే ఆదాని అంబానీకి ఇక్కడ ఉన్నటువంటి గుట్టలు, మినరల్స్ అన్ని ఇయ్యొచ్చు అనేటటువంటి ఉద్దేశం తప్ప ఈ దేశ ప్రజల మీద నరేంద్ర మోడీకి ప్రేమ కానీ, ఈ దేశ అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచన కానీ లేదు. ప్రజలు ఆలోచించండి. మీరు పాకిస్తాన్ కొన్ని 75 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో వివిధ పద్ధతుల్లో తీవ్రవాద రూపంలో అమాయకులను చంపితే 2 రోజులు కాకముందుకే సీజ్ ఫైర్ అని ట్రంప్ చెప్తే ఆపాడు. ఎందుకు ఆపాడు ప్రజలు ఆలోచించాలి. ఏ హత్యలైతే చేశారో ఇక్కడ అమాయక ప్రజల్ని కాశ్మీర్లో, వాళ్ళని ఇప్పటి వరకు కూడా పట్టుకోకపోవడానికి కారణం ఏందో ప్రజలు ఆలోచించాలి. అక్కడనేమో పాకిస్తాన్ తో చర్చలు జరుపుతా అంటావు. ఈ దేశ పౌరులు, ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో ఉన్నటువంటి యువకులకందరికీ కూడా ఉద్యోగాలు రావాలి, సమ సమాజ నిర్మాణం ఏర్పాటు చేయాలని చెప్పి నక్సలైట్లు ఉద్యమాలు చేస్తే వాళ్ళ మీద చర్చలకు సిద్ధపడడం లేదంటే ఈ రెండు కూడా అక్కడ ఆదానికి ఆస్తులు ఉన్నాయి, ట్రంప్ దగ్గర అతని కేసు ఉంది కాబట్టి ఈ రోజు ట్రంప్ చెప్పగానే నరేంద్ర మోడీ మోకరిల్లి అక్కడ సీజ్ ఫైర్ చేయడం అనేటటువంటి జరిగింది. ఇదంతా ఈ దేశంలో నేనేమైనా చెప్తాననేటటువంటి ఆలోచన, ధైర్యం ఎక్కడికైనా వచ్చింది నరేంద్ర మోడీ కంటే, ఈ దేశంలో హిందువులని ముస్లింలని విద్వేషాలు రెచ్చగొట్టి నేనేం చేసినా ఈ దేశాన్ని మొత్తం ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి అమ్మినా ఏం కాదనేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు దేశ ప్రజలంతా తెలుసుకుంటున్నారు, ఈ మోడీ విధానాలన్నీ కూడా కొందరు వ్యక్తులు కార్పొరేట్ శక్తుల కోసమే తప్ప ఈ దేశం కోసం కాదనేటటువంటి విధానం ఈ రోజు ఇంటలెక్చువల్స్ లోపల, న్యాయవాదుల లోపల, డాక్టర్ల లోపల, అన్ని వర్గాల ప్రజలు నరేంద్ర మోడీ నిజ స్వరూపాన్ని తెలుసుకుంటున్నారు. కాబట్టి మేము ఈరోజు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మేము చెప్పింది తప్ప వాస్తవాలా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే పద్ధతిలో కనుక మోడీ ఉంటే రేపు ఈ దేశంలో మొత్తంలో కూడా ఎవరిని ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఉండవు. మేము ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటిది ఉంటుంది. ఈరోజు వందలాది మందిని, ప్రజలు ఆలోచించండి, వందలాది మందిని పట్టుకొని ఎన్కౌంటర్ పేరు మీద హత్యలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కానీ దొరికిందా? వాళ్ళ ఆస్తులు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ అడవులలో ఉండి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళనేమో హత్య చేస్తావు. ఈ దేశంలో అశాంతి పెట్టి, ఈ దేశంలో నిరంతరం ఏమి భయభ్రాంతులు చేస్తున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులతో చర్చ చేస్తావు అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉంటుందా అని చెప్పి ప్రైమ్ మినిస్టర్ని అడగదలుచుకున్నాం. ఈ దేశ ప్రజలు కూడా అటువైపు ఆలోచించాలి. మోడీ విధానాలకు వ్యతిరేకంగా ప్రతి ప్రజాస్వామ్యవాది పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ రోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేము నిరసన వ్యక్తం చేస్తూ ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది.